మంచి గ్లో వచ్చేస్తుంది కూడా. చాలా 600, ఇది 600, మన ఇండియన్ మనీ 12,000, మన ఇండియన్ మనీ 30,000, 30,000. హీటర్ అనుకుంటా కదా ఇది.
ఏది?
ఇదేదో ఆఫర్ పెట్టాడు 450కి, ఇంత పెద్దది. ఇలా మనం తిరుగుతూ చూస్తూ కొనుక్కున్నాం అనుకోండి, తక్కువ రేటుకి కూడా కొనుక్కోవచ్చు. గొలుసులు, మేకులు అన్నీ కేజీల లెక్కన అమ్ముతారండి.
ఇదిగో ఇలా.
అండి మన దేవుడి గుడి కోసం ఇలాంటి గంటలు అన్నమాట. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. అండ్ అలాగే వీకెండ్ వచ్చింది, సాటర్డే సండే హాలిడే, ఇంకా మండే ట్యూస్డే కూడా హాలిడేస్ వచ్చాయి. మొత్తం 4 డేస్ హాలిడేస్ అయితే వచ్చాయి. ఈ 4 డేస్ మంచిగా బయట తిరుగుదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. బట్ ఈరోజు సాటర్డే కదా, బయట అందరికీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎక్కువ హాలిడేస్ లేవు. సో మాకు సాటర్డే కూడా హాలిడే అయితే వచ్చిందన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ మేము ఈరోజు మంచిగా షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నేషనల్ హాలిడేస్కి ఫుల్గా ఆఫర్స్ అయితే పెడతారన్నమాట. దుబాయ్ మొత్తం లైక్ క్లోత్స్ కానీ, ఇలా మంచి మంచి వంట సామాన్లు, గ్రాసరీస్ అన్నీ కూడా ఫుల్గా ఆఫర్స్ అయితే పెడతారు. అందుకు అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నేను ఒక చిన్న కెమెరాతో అయితే షూట్ చేస్తున్నాను, నేను చూపిస్తాను. ఇదిగోండి చిన్న రోబో, భయపడకండి, బయట మిర్రర్ ఉంటే ఆ మిర్రర్లో చూపించేశాను. ఆస్మో పాకెట్ 3తో షూట్ చేస్తున్నాను. మంచి క్లారిటీగా ఉంటుంది వీడియో అయితేని. వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. తర్వాత ఈ కెమెరా గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. అండ్ ఇప్పుడైతే మనం డ్రాగన్ మార్ట్కి అయితే వెళ్తున్నామండి. డ్రాగన్ మార్ట్లో ఎక్కువగా ఆఫర్స్ అయితే పెడతారన్నమాట. లైక్ చాలా ఆఫర్స్ ఉంటాయి అండ్ అన్నిటి మీద కొంచెం మంచిగా. అండ్ అలాగే మన దేవుడి మందిరం ఉంది కదా, దేవుడి మందిరానికి కూడా చిన్న చిన్న గంటలు సెట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. అవి కూడా షాపింగ్ చేయాలి. అండ్ నాకు ఈ చిన్న కెమెరాతో షూట్ చేస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే ఇలా డైరెక్ట్గా చూస్తుంటేనే చాలా క్లారిటీగా ఉంది వీడియో. ఇప్పుడైతే మనము డ్రాగన్ మార్ట్కి వెళ్ళిపోదాం. బావా ఎలా ఉంది కెమెరా క్వాలిటీ?
చాలా బాగుంది.
బాగుంది కదా. అండ్ దీనికి డీజే మైక్ కూడా ఇచ్చాడనమాట. వాయిస్ క్లారిటీ కూడా ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియోలో అయితే నేను మొత్తం డైరెక్ట్గానే మాట్లాడేస్తాను, వాయిస్ ఓవర్ లేకుండానే. అప్పుడు మనం వాయిస్ ఎలా ఉంది అండ్ కెమెరా క్వాలిటీ ఎలా ఉంది, మైక్ ఎలా పనిచేస్తుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఎవరికైనా మళ్ళీ చెప్పడానికి కూడా బాగుంటుందన్నమాట, వర్తా కాదా అన్నది. దీని కాస్ట్ ఎంత అయింది కూడా ఒక సపరేట్ వీడియో అయితే చేద్దాము. Okay, let's go Dragon Mart.
ఇంకైతే మా ఇంటి వాతావరణం పెద్దగా ఎండలైతే లేవండి. వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచిగా తగ్గిపోయింది. సో ఇప్పుడు బట్టలు ఆరడం కూడా కొంచెం కష్టమే. ఇంకా ఫుల్గా కవర్ అవుతుందన్నమాట వీడియో కూడా. ఆల్రెడీ మా హస్బెండ్ వెళ్ళిపోయారు పాపం, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా త్వరగా అయితే వెళ్ళిపోవాలి.
బాలయ్య బాబు మూవీ కూడా ఏదో రిలీజ్ అయింది కదా, డ్రాగన్ మార్ట్లో అయితే బుక్ చేసుకున్నాం. బట్ లాస్ట్ మినిట్లో అయితే మూవీ టికెట్స్ అయితే క్యాన్సిల్ చేస్తాము. ఎందుకో తెలీదు, మూవీకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ అయితే రాలేదు మాట ఈసారి.
ఇంకా మరి మీరందరూ నేషనల్ హాలిడేస్కి ఎక్కడ ప్లాన్ చేసుకున్నారు, దుబాయ్లో ఎక్కడెక్కడ తిరిగారో కామెంట్ చేయండి. ఇంకా భావన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మేము వాళ్ళందరం కలిసి మంచి ప్లేస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం రేపు పొద్దున్న. అది ఒక మంచి వీడియో అయితే షూట్ చేస్తాను. బట్ ఈ రోజు అయితే ఒక మంచి షాపింగ్ వీడియో లాగా ఎండ్ చేసేద్దాము. లైక్ ఎప్పుడు పెడుతూ ఉంటాను కదా వీకెండ్ షాపింగ్స్ అని, అలాగే గ్రాసరీ షాపింగ్ అని ఇలా పెడుతూ ఉంటాను కదా వీడియోస్. ఈ మధ్యన అలాంటి వీడియోస్ ఏమీ రావట్లేదు, చాలా మంది మిస్ అవుతున్నారు అనమాట. వీడియోస్ పెట్టండి వీడియోస్ పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకేసారి మిస్ అవ్వకుండా రెగ్యులర్గా అయితే పెట్టేద్దాము. ఈవినింగ్ టైం అయితే ఫుల్గా మంచిగా లైట్స్ వస్తాయన్నమాట. డ్రాగన్ మార్ట్ డ్రాగన్కి సంబంధించిన లైట్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక ఎల్లా. అవునా ఏంటి తిడుతున్నా, నేను మాట్లాడుతుంటే సైడ్ నుంచి అవునా ఊ అంటున్నారన్నమాట, అందుకే కోపం వస్తుంది. డ్రాగన్కి సంబంధించిన లైట్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క కల్చర్కి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ లైట్స్ అలాంటివి ఉంటాయి కదా. సో ఈవినింగ్ టైం వచ్చేసరికి ఫుల్గా లైట్స్ తోటి సూపర్గా వ్యూస్ అనేది చాలా ఎంజాయ్ చేయొచ్చు.
ఇది నెక్స్ట్ టైం.
నెక్స్ట్ టైమా, ఈవినింగ్ టైమా? ఓకే. ఇదిగోండి మనం డ్రాగన్ మార్ట్కి అయితే వచ్చేసాము. డ్రాగన్ మార్ట్ 1 and 2 రెండు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం 1కి వచ్చామా?
ఎస్.
సో ఇప్పుడు డ్రాగన్ మార్ట్ 1లో ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ అయితే తిరగే ఓపిక ఉంటే 2కి కూడా వెళ్దాము. ఈవినింగ్ టైం మాత్రం బాగుంటుంది, ఎందుకంటే అవన్నీ కూడా లైట్స్ తోటి బాగుంటుంది. Dragon mart
1కా 2కా?
Dragon mart first 1కి వెళ్దాం. ఈరోజు మొత్తం ఫుల్గా డ్రాగన్ మార్ట్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇప్పటికొచ్చి డ్రాగన్ మార్ట్కి వెళ్ళే వాళ్ళము, బట్ కొంచెం కొంచెం చూసేసి వెనక్కి వచ్చేసేవాళ్ళం అన్నమాట. అండ్ మంచిగా కార్ పార్కింగ్ చేసేసుకుని వెళ్ళడమే.
కార్ పార్కింగ్
డ్రాగన్ మార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. కార్ అయితే మంచిగా పార్కింగ్ చేసుకున్నాను. ఒకసారి బయట వ్యూ చూపిద్దామని చూపిస్తున్నా. అంటే అసలు జస్ట్ వీడియో క్లారిటీ ఎలా ఉంది ఏంటన్నది ఒకటి తెలుస్తుంది కదా. సో బయట ఇలా ఉంది. అండ్ అలాగే ఒక్కసారి చూస్తే కనుక మంచిగా
మనం గ్రోసరీస్ షాపింగ్ చేసుకోవాలన్నా కూడా ఈ డ్రాగన్ మార్ట్కి అయితే వచ్చేయచ్చు. ఎందుకంటే ఇక్కడ నెస్టో కూడా ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇంటికి కావాల్సిన వస్తువులు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఏంటంటే అన్నీ కూడా చీప్గా దొరుకుతాయి అంటారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే అన్నీ హై కాస్ట్ లాగే అనిపిస్తున్నాయి అన్నమాట. మనం డెకోర్ ఐటమ్స్ కానీ, బట్టలు కానీ, స్లిప్పర్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట.
ట్యాప్ చేసుకుంటే ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుంది. ఇంకా ఈరోజు మూవీకి వెళ్దామని చెప్పి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామన్నమాట డ్రాగన్ మార్ట్లోని ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైంకి. కానీ మళ్ళీ వెళ్ళబుద్ధి కాలేదు, జస్ట్ ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాము. ఎందుకంటే జనవరిలో చాలా మూవీస్ అయితే ఉంటాయి కదా, సో అప్పుడు వెళ్దాంలే, ఇంక ఇప్పుడు అంత మంచి మూవీస్ అయితే ఏం రాలేదు, ఇంకా అప్పుడు చూద్దామని చెప్పేసి టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంక ఇప్పుడు సరదాగా ఇంకా ఎప్పుడు మూవీకి కూడా డ్రాగన్ మార్ట్కి వస్తాం కదా, ఇంక ఇప్పుడు సరదాగా షాపింగ్కి అయితే వచ్చాము. అండ్ అలాగే మనం ఏదైనా చీప్ అండ్ బెస్ట్లో షాపింగ్ చేయాలన్నా కూడా Dragon Mart is the best option అన్నమాట. ప్రతిదీ చాలా చీప్గా దొరుకుతుంది, అంటే తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతాయి అంటారు. మేము ఇప్పుడు వచ్చి ఎప్పుడు అంత షాపింగ్ అయితే రాలేదు, ఎప్పుడు మూవీకి అయితే వస్తాం అన్నమాట. ఫర్ the first time మేము షాపింగ్కి వచ్చాము. అండ్ గ్రాసరీస్ కూడా కుదిరితే ఇక్కడే కొనేసుకుందాం.
ఈ బుడ్డోడు ఎవడో కానీ రింగా రింగా రోజెస్ ఇక్కడే ఆడేస్తున్నాడు అనమాట. చుట్టూరు రౌండ్గా తిరుగుతున్నాడు, భలే అనిపించింది.
అండ్ ఇది డ్రాగన్ మార్ట్ అవుట్ సైడ్ మాట.
ఇదా
సో మనం ఫస్ట్ డ్రాగన్ మార్ట్కి వచ్చామంటే బయట సింబల్ అయితే చూడాలి కదా, డ్రాగన్ సింబల్, అది చూస్తే కానీ డ్రాగన్ మార్ట్కి వచ్చామని తెలియదు అని చెప్పి మా హస్బెండ్ అయితే చెప్తున్నారు.
అంటే మన కార్ అలాగే ఉంది.
అవునా?
అవును కదా మరి.
డ్రాగన్ మార్ట్కి వచ్చి
డ్రాగన్ మార్ట్ సింబల్ చూపించకపోతే ఎందుకు?
ఎందుకని చెప్పేసి ముందు డ్రాగన్ మార్ట్ సింబల్ చూసి తర్వాత లోపలికి అయితే వెళ్దాము. కొత్త కెమెరా కదా తెగ మాట్లాడేస్తున్నాను, ఏంటంటే కింద కూడా చూసుకుంటలేదు, స్టెప్స్ ఉన్నాయి. కెమెరా అయితే అలో చేయలేదు గైస్. కెమెరా తీసుకుని ఇలా మాల్స్కి వస్తే కనుక పర్మిషన్ తీసుకోవాలంట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ మొబైల్ తోటే షూట్ చేస్తున్నాము.
రియల్గా కూడా
భలే ఉన్నాయి కదా ఇవి. హౌస్ డిజైన్ పెట్టుకునేవి చైనా బొమ్మలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవన్నీ ఇక్కడ ఉంటాయి బావా.
అవును. హ్మ్.
లైట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. పిల్లలు యూజ్ చేసుకునే కెమెరాస్ ఇవి.
హ్మ్.
గజిబిజిలా ఉన్నాయి ఇవి.
ఇంటికి కావాల్సిన ఇంటీరియర్ డెకోర్ ఐటమ్స్ అన్నీ కూడా భలే దొరుకుతాయి అన్నమాట. లైట్స్ అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. నిజంగా ఒక్కొక్క లైట్ ఒక్కొక్క వజ్రంలాగా మెరిసిపోతుందన్నమాట. భలే అనిపించింది.
బాగున్నాయి కదా ఇవి.
ఇవన్నీ ఎయిర్పోర్ట్ కస్టమ్స్ వాళ్ళు ఎలా చేస్తారో లేదో తెలియదు కానీ ఇవన్నీ ఇండియా తీసుకెళ్తే మాత్రం భలే అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇండియాలోనే కదా మనకి పెద్ద పెద్ద హౌసెస్ ఉండేవి, అక్కడ డెకోర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కుని ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటామో అర్థం కాలేదు.
మంచి ఇంటీరియర్ డెకరేషన్ చేసుకుందాము అనుకున్న వాళ్ళకి మాత్రం this is the best option. అక్కడ చూడు ఒకసారి లైట్స్.
ఎంత బాగున్నాయి చూడు.
ఇది చాలా బాగుంది కదా, మంచి గ్లో వచ్చేస్తుంది కూడా. చాలా 600, ఇది 600, మన ఇండియన్ మనీ 12,000. ఒక చిన్నదే 12,000 అంటే ఇంకా పెద్ద పెద్ద ఎంత ఉంటాయో మరి. ఆల్మోస్ట్ ఇంత పెద్దది కొనాలంటే ఒక 50,000 లక్ష ఉంటుందేమో.
ఈ చింపాంజీకి అయితే కళ్ళజోడు పెట్టి కూర్చోబెట్టేశారు. ఇంకా గోల్డెన్ చింపాంజీ చిన్నపిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారన్నమాట ఈ ప్లేస్ కి తీసుకొస్తే. నేనైతే ఇంత పెద్ద పెద్ద సీలింగ్ లైట్స్ ఇదే కళ్ళతో ఫస్ట్ టైం చూడడం అన్నమాట. టీవీలో సినిమాల్లోనే చూసేదాన్ని, బట్ రియల్ గా చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ మాటలో చెప్పలేము.
ఈ రోజెస్ స్టాండ్ చూడండి, ఇదైతే లివింగ్ రూమ్ లో పెట్టుకోవడానికి సూపర్ గా ఉంటుంది అన్నమాట. వైట్ రోజు రెడ్ రోజెస్ లాగా చాలా బాగుంది లైటింగ్ అయితేని. దీని కాస్ట్ ఎంత ఉందో చూద్దామే. దీని కాస్ట్ అయితే 1500, మన ఇండియన్ మనీ 30,000, 30,000. హీటర్ అనుకుంటా కదా ఇది,
ఏది?
బాగుంది కదా. ఫ్లోర్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అన్ని కూడా ఇంటీరియర్ డిజైన్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. లైటింగ్స్, అలాగే వాల్ డెకరేషన్స్, మొత్తం అన్ని కూడా డెకరేషన్ ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి.
వెనక్కి తిరుగు.
ఇదేదో ఆఫర్ పెట్టాడు 450కి, ఇంత పెద్దది. ఇలా మనం తిరుగుతూ చూస్తూ కొనుక్కున్నాం అనుకోండి, తక్కువ రేటుకి కూడా కొనుక్కోవచ్చు. ఎంత పెద్ద హ్యాంగింగ్ అయితే, లైటింగ్ హ్యాంగింగ్ అయితే 600 మాట. చాలా తక్కువ ప్రైసెస్ ఉన్నాయి. ఇది చూడు 500 అంటే ఇక్కడ అన్ని ఆఫర్స్ పెట్టారు ఈ షాప్లోని. ఎంత పెద్దది. అదే బయట నార్మల్గా కొనాలంటే ఒక 1 lakh 2 lakhs ఉంటుంది. జస్ట్ 10,000 రూపీస్. ఎంత పెద్దది. ఆహా భలే ఉంది. ఏమన్నా 70,000 మన కింద అడిపోయింది అనుకో, డబ్బులన్నీ మన చేత కట్టించేస్తారు. ఇంకా నిజంగా సూపర్ ఎక్స్పీరియన్స్ ఇది, చాలా బాగుంది. ఇంకా ఎక్స్ప్లోర్ చేయాల్సింది డ్రాగన్ మార్ట్లో చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్దాము. బాబా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మొత్తం అంతా హ్యాంగింగ్ లైట్స్ అన్ని ఫుల్గా పెట్టించేద్దాం.
షూర్.
అలా ఉన్నాయన్నమాట. నిజంగా ప్రతి ఒక్కటి బ్యూటిఫుల్. ఇగోండి ఇక్కడైతే మొత్తం ఏవో ఎలక్ట్రానిక్స్ రకరకాలవన్నీ ఉన్నాయన్నమాట. వీటి గురించి కూడా తెలియదు. వాక్యూమ్ క్లీనర్సా,
పెద్ద పెద్ద
డ్రిల్లర్స్, అదే ఇంకా అన్ని మోటార్స్, ఇంకా ఆ టైప్ మాట. ఇలాంటివి కూడా దొరుకుతున్నాయి.
करंट मांगता है इसका, पावर मांगता है, चार्जेबल नहीं है इसे वो।
నెక్స్ట్ అయితే మనం ఒక లైట్ టైప్ అయితే చూస్తున్నాము. ఇక్కడ ఉంది కదా ఇలా స్టాండ్ టైపు, అదైతే చూస్తున్నాం అన్నమాట. మనము నైట్ టైము ట్రిప్స్కి అది వెళ్తాం కదా, ఆ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది అన్నమాట. అంటే వీడియో షూటింగ్కి ఇది యూజ్ అవుతుందని చెప్పి చూస్తున్నాము.
कितना है वो?
కానీ ఇదైతే చిన్నగా ఉందన్నమాట, ఇదైతే మనకి యూజ్ అవ్వదు కదా.
ఇప్పుడు చూసిన లైట్ అయితే 150 దిరమ్స్ అయితే చెప్పారన్నమాట. ఆల్మోస్ట్ 3500 అంట. క్యాంపింగ్స్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. బట్ అయితే తీసుకోలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది.
నా ఫేవరెట్ పాప్కార్న్లో క్యారమెల్ పాప్కార్న్ అయితే నాకు ఇష్టం అన్నమాట. అదైతే ట్రై చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాం. మేకులకు కూడా ఒక పెద్ద షాపు. ఇక్కడైతే రకరకాల మేకులు ఉన్నాయి.
గొలుసులు చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. ఇంకా గొలుసులు, మేకులు అన్నీ కేజీల లెక్కన అమ్ముతారండి.
ఇదిగో
నువ్వురా వెనకాల మన ఇంట్లో దేవుడి మందిరం ఉంది కదా, ఆ దేవుడి మందిరం గురించి స్క్రూ చూస్తున్నమాట. సో ఈయనైతే ఇంకెక్కడ తిప్పి
बस इसको टाइट करना है, ये खुद ही लग जाएगा।
देखो इसमें जाएगा वो।
చూపించేస్తున్నారు.
वुड है ना, अगर वुड है तो जाएगा, अगर मेटल है तो वुड है फिर जाएगा, क्यों नहीं जाएगा।
ए उड्डे उड्डे let's
ఇదిగోండి మన దేవుడి గుడి కోసం ఇలాంటి గంటలు అన్నమాట.
మన సైడ్ కూడా పెట్టుకోవచ్చు కదా.
साइड में भी लगा सकते हो, ऊपर भी लगा सकते हो।
అప్పుడు ఇలా వస్తుంది, కిందకు వస్తుంది.
ओके, थोड़ा छोटा वाला है।
इससे छोटा ये है, लेकिन ये
మొత్తం అన్నీ కూడా మేకుల షాప్ అన్నమాట. ఇదంతా రకరకాల మేకులు. మన ఇంట్లో టెంపుల్ ఉంది కదా, మందిరం, దానికోసం అయితే మేకులు కొన్నాము. డ్రాగన్ మార్ట్కి పెద్ద ఊపుకుంటూ వచ్చాం మేకులు కొనడానికి.
ఇంక రూమ్‌లో పెట్టుకోవడానికి స్టీమ్ వేపరైజర్స్ ఏవో ఉంటాయి కదా! అవైతే చూస్తున్నాం అన్నమాట. ఇందులో మనం వాటర్ వేసుకొని లైక్ లిక్విడ్స్ వేసుకుంటారన్నమాట. మనకి మంచి స్మెల్ రావడం కోసం. లేదంటే ఉత్తిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. మనకి కోల్డ్, కాఫ్ ఇలా ఎలర్జీస్ ఏమైనా ఉన్నప్పుడు ఇది ఆన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రూమ్‌లో మంచి ఎయిర్ అంతా కూడా ప్యూరిఫై అవుతుందన్నమాట. సో that మనకి కోల్డ్ ఉన్న, కాఫ్ ఉన్న కొంచెం రిలీఫ్ అవుతాము. సో లేదు మనకి రూమ్ అంతా మంచి స్మెల్ కావాలంటే లిక్విడ్స్ ఏవో దొరుకుతాయి. ఆ లిక్విడ్స్ కొనుక్కుని అందులో వేసుకుంటే రూమ్ అంతా కూడా మంచి ఫ్రాగ్రెన్స్ తోటి చాలా బాగుంటుంది.
కొన్నది లేదు, పెట్టింది లేదు, మొత్తం డ్రాగన్ మార్ట్ అంతా చుట్టేస్తాం తప్ప కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఈ ఒకటే కొన్నాం మేకులు.
ఇప్పుడు వెళ్తున్న దారిలో మనం ఈవినింగ్ టైం ట్రావెల్ చేస్తే మాత్రం ఫుల్ లైటింగ్‌తో చాలా బాగుంటుందన్నమాట. డ్రాగన్ మార్ట్ వచ్చేవాళ్ళు ఈవినింగ్ టైం రండి, సూపర్‌గా ఉంటుంది.
షాపింగ్ లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్, అయితే వచ్చేసాం. ఆల్ టైమ్ ఇదే చెప్తాను కదా, షాపింగ్ అని వెళ్తాం కానీ ఏమి కొనకుండా వస్తాం అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళిన తర్వాత అవి ఏమి మనకు అంత అవసరం కాదు అని అనిపిస్తుంది అన్నమాట. ఈవెన్ రేట్స్తో కంపేర్ చేసినా కూడా బయటతో కంపేర్ చేస్తే ఇక్కడే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. చాలామంది ఇక్కడ తక్కువ రేట్ ఉంటాయని చెప్తారు కానీ బట్ ఇక్కడే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా థింగ్స్ అన్నీ మనకు ఇప్పుడు ఏమో అంత అవసరం లేదు కదా, మనం హౌస్ చేంజ్ అయ్యి ఆ తర్వాత ఏమన్నా డెకోర్ చేసుకుంటే అప్పుడు అవసరం తప్ప ఇప్పుడు అవన్నీ కొనుక్కున్న వేస్టే కదా. ఇంకా క్లాత్స్ అవన్నీ చూసాం కానీ అవి కూడా మనం వేసుకునే బట్టల్లో అయితే ఏమీ లేవన్నమాట. ఇంకెందుకులే వేస్ట్ కదా అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వెళ్తే గ్రాసరీస్ తీసేసుకుని ఇంకా వెళ్ళిపోవడమే. అండ్ క్యామ్ అయితే బాగుంది తప్ప ఇలాంటి మాల్స్లోని గట్టా యూజ్ లేదు, ఎందుకంటే సెక్యూరిటీ ఆపేస్తున్నాడు. వితౌట్ పర్మిషన్ మనం షూట్ చేయకూడదంట లోపల. ఏమన్నా ఇలా మాల్స్లోని గట్రా షూట్ చేసుకోవాలంటే కనుక పర్మిషన్ తీసుకుని అప్పుడు అలాంటి కెమెరాస్ అవి యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మొబైల్తో షూట్ చేసినా కూడా వాళ్ళు ఏంటంటే సెక్యూరిటీ చూస్తుంటే ఆపేస్తున్నాడు, ఇంకెవరు చూడకుండా మొబైల్స్లో అలా షూట్ చేసుకోవాలి తప్ప మ్యాక్సిమం చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంది. దానికి తగ్గట్టు ఇన్ఫ్లుయెన్సర్ లైసెన్స్లు ఒకటి. సో మనం లైసెన్స్ తీసేసుకున్నాం కాబట్టి ఏ గొడవ లేదు. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అలా చూడాలి ఎక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తాం బావా?
గ్రోసరీ.
గ్రాసరీస్.
నెక్స్ట్ అయితే వచ్చేసన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గర లూలు ఉంటుంది, కానీ అక్కడ ఎప్పుడూ ఆఫర్స్ ఉండవు. అందుకే కొంచెం దూరమైన నెక్స్ట్ వచ్చి కొనుక్కుంటాం గ్రాసరీస్ అన్నీ కూడా. ప్రతిసారి ఇది యూజ్ చేస్తాము పెరీనా. ఈసారి ఆఫర్ పెట్టాడు మాట. ఎప్పుడు 15 దిరమ్స్ ఉంటుంది, ఈసారి 8 దిరమ్స్కి ఆఫర్ పెట్టాడు. కానీ ఈసారి టైర్డ్ అయితే ట్రై చేస్తున్నాము, మంచిగా ఉంటుంది అయితే.
లాస్ట్ టైం బడ్జెట్ వీడియో పెట్టినప్పుడు చాలామంది మెసేజ్లు అయితే పెట్టారన్నమాట. అంటే I mean comments అయితే పెట్టారు, మాకు మంత్లీ 10,000 దిరమ్స్ అవుతుంది, 20,000 దిరమ్స్ అవుతుంది అని చెప్పేసి. అది డిపెండ్స్ ఆన్ అండి, ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకునే దాన్ని బట్టి అవుతుంది. మనకి ఏదైతే అవసరమో అదే షాపింగ్ చేసుకున్నాం అనుకోండి, పెద్దగా ఎక్కువ ఖర్చు అవ్వకుండా బయటకైతే వచ్చేయచ్చు. లేదు చూసిందల్లా కొన్నామంటే వారానికి ఒక 500 1000 అన్నా సరిపోదు. బట్ మేమైతే ఎప్పుడు అలా చెయ్యమాట. మాకు ఏదైతే కావాలో అదే కొనుక్కుంటాము. అండ్ ఇంట్లో కూడా వెజిటేబుల్స్ అయిపోయిన తర్వాత షాపింగ్కి అయితే వస్తామన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే వీకెండ్ వచ్చింది కదా షాపింగ్ చేసేసుకోవాలని అనుకుంటారు. బట్ మేమైతే అలా చెయ్యము. వీకెండ్ ఉన్న వీక్ డే అయినా సరే మా దగ్గర ఎప్పుడైతే సామాన్లు అయిపోయాయో అప్పుడే వెళ్ళి కొనుక్కుంటాము. మధ్యలో పాలు పెరుగు అయిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడు మా ఇంటికి దగ్గరలో లూలు ఉంటుంది. ఆ లూలుకి వెళ్ళి జస్ట్ మాకు ఏదైతే అవసరమో, పాలు కావాలంటే పాలు, పెరుగు కావాలంటే పెరుగు, కొత్తిమీర కావాలంటే కొత్తిమీర, ఇలా ఏది కావాలంటే అదే కొనుక్కుంటాము. సో that మనం ఎక్కడున్నా కూడా బడ్జెట్లో షాపింగ్ చేసుకోవచ్చు, మనీ అనేది ఎక్కువ సేవ్ చేయొచ్చు అన్నమాట.
తింటారో పాడేస్తారో తెలియదు, దుంపలు తింటారో ఆకుకూర తింటారో తెలియదు.
దుంపలు దుంపలు.
అలాగే పెద్ద పెద్ద దుంపలు ఇవి. మనకు నచ్చింది బీట్రూట్, కానీ అదే తీసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు, తప్పదు, ఏం చెప్తాం కదా. బంగాళదుంపలు అయితే మొత్తం మట్టి మట్టిగా ఉన్నాయన్నమాట. ఇది ఒక కంట్రీ లెబనాన్ ఏదో ఉంది.
ఎక్కడి నుంచి వచ్చినాయి
ఈ పక్క బంగాళదుంపలు అయితే మంచిగా నిగనిగలాడిపోతున్నాయి. ఫ్రమ్ ఇండియా, అందంగా ఉన్నాయి కదా. ఆ పుచ్చకాయ అయితే అన్ని ముక్కలు చేసి అమ్ముతున్నారు. ఇదంతా 50 రూపీస్ ఈ చిన్న ముక్క. ఆల్ టైమ్ దొరుకుతుంది. ముదిరిపోయినాయి. ఎప్పుడు కూడా పైనాపిల్స్ ఆఫర్ పెట్టడు, అలాంటిది ఒక్క పీస్ వచ్చేసి 7 దిరమ్స్కి అయితే పెట్టాడనమాట, 150 రూపీస్. తీసుకొని ఇది కొంచెం ఫ్రెష్గా కట్ చేసాడనమాట. తీసుకొని వద్దని ఆలోచిస్తున్నాను. అంటే మన శ్రీలంక నుంచి వచ్చినవి, వాటర్ చాలా ఎక్కువ ఉంటాయి.
చెప్పు? శ్రీలంక.
ఇంకా హెల్దీ ఫుడ్ తిందామని మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నాం. వాల్నట్స్, అది ఇది అంజీర్, ఇది వచ్చేసి పీకన్ నట్స్ అంట, చాలా హెల్త్కి మంచిది. ఇవి కూడా తీసుకున్నాం. కొన్ని ట్రై చేస్తున్నాం, మళ్ళీ బాగాలేదంటే వేస్ట్ అయిపోతాయి కదా. సో అన్నీ కొన్ని కొన్ని. స్ట్రాబెర్రీస్, ఫ్రూట్స్లో అన్నిటికంటే బాగా ఇష్టమైన స్ట్రాబెర్రీస్ మాట. షాప్కి వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకుంటా. అయితే మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా అవి కూడా తీసుకుంటున్నా. హెల్దీ హెల్దీ ఫుడ్సే అన్నీ కూడా, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ మొత్తం అంతా. కింద గ్రాసరీస్ అయితే షాపింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ అయితే కుక్కర్ కొందాం అనుకుంటున్నాం. ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా అది. అప్పుడు ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి ఒకటే కుక్కర్ వాడుతున్నాము. అసలు ఈ మధ్యన కుక్కర్స్ అన్ని పేలిపోతున్నాయి అన్నమాట. ఎవరి వీడియోస్లో చూసినా కుక్కర్ పేలిపోయింది అంటున్నారు. అప్పటి నుంచి భయం వేసేస్తుంది. అందుకని కుక్కర్ చేంజ్ చేసేద్దాము, అప్పుడు 3 ఇయర్స్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా కుక్కర్ అయితే తీసుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట కుక్కర్స్ అయితేని. కాంబో 2 వస్తాయి బావా, 60.
బెటర్ అది అయితే.
కానీ సైజ్ ఎంత ఉందో చూడాలి. మన ఇంట్లో ఉన్నదాన్ని కొంచెం చిన్నగా ఉంది, కానీ బేస్ కూడా అంత స్ట్రాంగ్గా లేదు.
లేదు.
స్టీల్ కుక్కర్ అయితే దొరికింది మాట, డెన్మార్క్ కంపెనీ. దీని కాస్ట్ వచ్చేసి 60 దిరమ్స్, మన ఇండియన్ మనీలో 1300 దాకా అవుతుంది. బట్ చాలా వెయిట్ ఎక్కువ ఉంది. ఇంకా స్టీలే తీసుకుందాం, అల్యూమినియం అంత మంచిది కాదు కదా హెల్త్కి, స్టీల్ అయితే హెల్త్కి మంచిదని చెప్పేసి ఇది తీసుకుంటున్నాం. షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 10,000 బిల్లు మాట మొత్తానికి. సో ఏంటంటే 2 మంత్స్ ఇండియాలో ఉన్నాం కదా, తర్వాత వచ్చిన తర్వాత ఇలా వచ్చి ఇంత షాపింగ్ అయితే చేయలేదు. పక్క పక్కన చిన్న చిన్న షాప్స్లో గ్రాసరీస్, నార్మల్గా వెజిటేబుల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, పాలు, పెరుగు ఇలాంటివి మాత్రమే కొనేసుకుంటున్నాం. కానీ ఇంత మంచిగా షాపింగ్ అయితే చేయలేదు. అంటే ఇంటికి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ కూడాని. డ్రాగన్ మార్ట్కి వెళ్ళాము, ఏదో షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఫైనల్లీ గ్రాసరీకి వచ్చి గ్రాసరీస్ అయితే షాపింగ్ చేసాం అన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకా 4 డేస్ హాలిడేస్లో సాటర్డే ఫినిష్ అయిపోయింది. ఏ బావా, యాక్చువల్లీ మూవీ అనుకున్నాం ఈరోజు, మూవీకి కూడా వెళ్ళబుద్ధి కాలేదు, ఎందుకో తెలీదు, వెళ్ళలేదు. మూవీ క్యాన్సిల్ చేసుకున్నాము. ఇప్పుడు హాయిగా ఇంటికి వెళ్ళిపోయి మంచిగా ఏదైనా కుక్ చేసుకుని తినాలి. అలాగే దేవుడి గూటికి అవి కొన్నాం కదా, అవి ఫిక్స్ చేయాలన్నమాట గంటలు. మొన్న ఇండియా నుంచి తీసుకొచ్చామన్నమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను నేను, అజ్రం వీడియో. అజ్రంలో కొన్నవి అవి బ్రాస్ ఐటమ్స్. సో అవి హ్యాంగ్ చేసుకోవచ్చు మంచిగా, గంటలు ఉంటే ఇంకా లుక్ వస్తుందని దేవుడి మందిరానికి అవి ఇండియా నుంచి తీసుకొచ్చాం. మళ్ళీ అవి దుబాయ్లో దొరకవు, ఒకవేళ దొరికినా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అదే మనకి అవి ఇండియాలో అయితే ఒక్కొక్క గంట 100 రూపీస్ మాట. 10 గంటలు తీసుకున్నాం మేము, 1000 రూపీస్ ఏమో వేసారు. ఇంకా ఇదేనండి, ఇంకా నేను చెప్పే కొద్దీ ఏదో ఒక మాటలు వస్తానే ఉంటాయి అన్నమాట. కుదిరితే గంటలు కూడా మేము ఫిక్స్ చేసింది ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను, లేదంటే ఇంక వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తాను. ఓకే అండి, అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye to all my subscribers. Bye bye.
Bye bye.
Bye bye.